నమస్తేనండి, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి ఎక్కడో ఎవరో మంచి పని చేస్తే సంకలు గుద్దుకొని చప్పట్లు కొడుతూ ఉంటాం. మన ఊరిలో, మన గ్రామంలో, మన గేదె, మన ఇంటి పక్కన అన్నదానం చేసినా, ఎంతో ఖర్చు పెట్టినా, ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినా అది మనం ముల్లేదో నీ తాత ముల్లె ఓదు ఈ తనయు మళ్ళీ రాదు, సీతారామ భజన చేయవే ఓ మాయదారి మనస అన్నట్టు మరి మూతి ముడుచుకొని ఒక్కసారి కూడా అయ్యో మంచి పని చేశావే చేశారు అని నోట, మన పాపిష్టి నోట రాదు. ఉంటేనేమి పోతేనేమిరా శ్రీరామకృష్ణాయననేవాడు ఉన్నా గాని ఫలము లేదురా, నోరు నువ్వంగా ఒక్కసారి శ్రీరామాయాని అంటే మన నోరు నువ్వంగా నొచ్చకపోయినా ఒక పక్కన మంచి పని చేసిన వాడిని మన గ్రామం పక్క గ్రామాల గురించి మస్తు పొగుడుతాం. ఆరా వెల్జాల చేసిరని, తలకొండపల్లి కాడ చేసిర్రు, రాంపూర్లో అట్లా పెట్టిర్రు, ఈడ ఇట్లా పెట్టిర్రు, ఆ ఊళ్ళో దేవాలయాలు కట్టించారు, ఈ ఊళ్ళో ఆటకు మస్తు పైసలు ఇచ్చిర్రు, ఈ ఊళ్ళో ఇంకేదో చేసిర్రు, ఆ ఊళ్ళో రోడ్లు వేయించారు, ఈ ఊళ్ళో ఇంకేదో చేసిర్రు అని పక్క ఊరు అని పొగుడుతుంటాం మనం ఎక్కువ. కానీ మన గ్రామంలో ఉన్న, మన పక్కనే ఉన్న, మన కులంలోనే ఉన్న మనవాడు ఉంటే మాత్రం వాడిని పొగడాలన్నా వాడిని అభినందించాలన్నా ఎందుకో మనసు చివుక్కుమంటుంది, ఎందుకో మనసు చిరాకేస్తుంది. అంటే పొరుగు మేలు మనం కోరుకోము. కావున అలాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ, మరి అలాంటి దుర్బుద్ధులకు దూరంగా ఉంటూ ముందు కొనసాగడమే మన ఊరు మన ముచ్చట్ల లక్ష్యం. మరి అందరూ బాగుండాలి, అన్ని కులాలు బాగుండాలి, అందరూ ఆనందంగా ఉండాలి, అందులో నేను ఉండాలి అనేది నా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ యొక్క లక్ష్యము, లక్ష్య సాధన, లక్ష్య కృషి అంతా. మరి ఇప్పటి వరకు మన గ్రామంలో మహానుభావులను అందరికీ తెలుసు మంచి వాళ్ళని. కానీ ఇప్పుడు అనేక యూట్యూబులు వచ్చాయి. అప్పుడు ఇప్- అప్పుడేమో మంచివారని చెప్పేవాళ్ళు, ఇప్పుడు మంచిని మంచి చేశాడని చెప్పడానికి మనసు రావట్లేదు. చెడు చేస్తే బ్రహ్మాండంగా చెప్తాం, ప్రచారం చేస్తాం. మరి ఇప్పుడు అనేక యూట్యూబ్ ఛానళ్ళు అయినాయి, అనేక విషయాలను కూడా ఇట్లా ఫోన్లలో కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనకు అనేక గ్రూపులు కూడా ఉన్నాయి. కనుక ఏ ఊళ్ళో ఎవరు గొప్ప వాళ్ళు, ఎవరు ఏం మంచి పని చేసేవారు కూడా తెలుసుకునే అవకాశము మన ఊరు మన ముచ్చట ద్వారా మీకు లభిస్తుంది. మరి పక్కన ఉన్న గంట గుర్తు మర్చిపోవద్దు, కింద వాక్యాలు పెట్ట మర్చిపోవద్దు, పది మందికి పంచడం అసలు మర్చిపోవద్దు. ఇప్పటి వరకు మనం ముందుగా ఆర్యకటిక కులాన్ని తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ, ఇంకెవరిని తీసుకున్నాం అబ్బా, యాదవ సమాజాన్ని తీసుకోవడం జరిగింది. ఇంకెవరిని తీసుకున్నాం అబ్బా, అప్పుడు అన్నీ మర్చిపోయినట్టున్నా.
ఈరోజు యాదవ సమాజాన్ని ఈరోజు తీసుకున్నా, జాంబవంత అరుంధతి కులాన్ని తీసుకు మూడే కులాలు తీసుకున్నాం. ఇంకా చాలా కులాలు ఉన్నాయి. ఎప్పుడు వారి గురించి అన్ని చెప్పాలి, ఎప్పుడు మీకు ఇవన్నీ బో తెలియపరచాలబ్బా. అందుకే వీడియోలు ఎక్కువ చేస్తాను, అన్నీ చూడండి, పూర్తిగా చూడండి, తప్పు సర్దిద్దండి. దయచేసి ప్రాధేయపడుతున్నా, రిక్వెస్ట్ రిక్వెస్ట్ అనబుద్ధి కాక ప్రాధేయపడుతున్నా. ప్రాధేయపడుతున్నా అంటే ఇంకేం పుట్టిందని అనుకోకుండా, రిక్వెస్ట్ అంటే ఇంగ్లీష్లో నైస్గా, తెలుగులోకి అనువాదిస్తే ప్రాధేయపడుతున్నా. తప్పకుండా వాక్యాలను తప్పకుండా సరిదిద్దండి. ఇప్పుడు యాదవ వంశం అయిపోయింది, అరుంధతి వంశం అయిపోయింది, మరి ఆర్యకట్కి ఛత్రపతి శివాజీ వాళ్ళు అయిపోయారు. మరొక కులాన్ని కూడా తీసుకోక తప్ప టైం తక్కువ ఉంది, చెప్పాల్సింది ఎక్కువ ఉంది. ఈరోజు మనము మార్కండేయ వంశవృక్షం నుంచి పద్మశాలి నుంచి కొద్ది మందిని మనకు తెలిసినంత స్వీకరిస్తు తీసుకొస్తున్నాను. అయితే పద్మశాలీలు అంటే చాలా ప్రతిభ కలిగిన వాళ్ళు, మేధస్సు కలిగిన వాళ్ళు, మరి జంజనం ధరించేటి వాళ్ళు. మార్కండేయ వంశం నుంచి ఉద్భవించి మరి నేటికి మిగతా కులస్తులతో పాటు జంజనాన్ని ధరిస్తూ అనేక ధార్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఉన్నారు. మరి అందులోకి నుంచి మన ఊర్లో ఎవరున్నారు, ఏం కథ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆధ్యాత్మికంగా చాలామంది చంద్రన్న గ్రామంలో భజనకైతే వారి సంఖ్య అయితే శూన్యమే ఉంది. అంటే వారికి రావాలని ఉండొచ్చు, ఏ ప్రతి నుంచి ఒక్కొక్కరని వస్తున్నారు. పద్మశాలిల నుంచి అయితే గ్రామంలో అయితే ఎవరు కూడా ప్రస్తుతానికైతే భజన టీంలో కానీ అందుబాటులో లేరు. సరే, రానంత మాత్రాన చెడ్డవాళ్ళని, రానంత మాత్రాన భక్తి లేదని నేను అనటం లేదు. మరి ముఖ్యంగా ముందుగా మరి లెంత్ ఎక్కువైతుంది, చాలామంది వీడియో పెద్దగా వద్దని అంటున్నారు. మరి పెద్దగా వద్దంటే మరి వారి చరిత్ర కూడా తెలుసుకోవాలి కదా. కట్టే తిట్టే తిన్నావా పడుకున్నావా అట్లా ఉండదు కదండి. వినాలి, వినే ఓపిక కూడా తెచ్చుకోవాలి మహానుభావుల గురించి కూడా. మరి చంద్రధన గ్రామంలో కమలాకాళి ఏ మహానుభావులు స్థాపించారో, ఏ యుగంలో స్థాపించారో, ఏ సంవత్సరంలో స్థాపించారో, కొన్ని వేల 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 సంవత్సరాలు కలిగిన దేవతామూర్తి మరి ఒక కొంతమంది దుండగుల చేతులు పడి మరి తవ్వకాల గురయ్యి అమ్మవారి శక్తిని కోల్పోయిన దశలో మరి ఆ అమ్మవారే సాక్షాత్తుగా కొంతమందిని, ఎవరైనా కొంతమందిని అమ్మవారు, అయ్యవారు ఎవరైనా సరే కొంతమందిని తమ కోసం ఎంచుకోవడం జరుగుతుంది. తమ పనులు చేయించుకోవడానికి పురమాయిస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు కొంతమందిని మీకు అంటే మళ్ళీ మిగతా వాళ్ళు ఎవరు కూడా ఇబ్బందిగా ఫీల్ అవ్వద్దు. అందరూ కష్టపడ్డారు, అందరూ కష్టపడతారు, కానీ చైర్మన్కే విలువ వస్తుంది. మన ఒక ఊరు బాగుపడితే సర్పంచ్ పేరు వస్తుంది. ఇలా ఒక అధ్యక్షులు అనే వాళ్ళు ఉంటారు, పెద్ద మనుషులు అనే వాళ్ళు ఉంటారు, వారికి కీర్తి ఎక్కువ వస్తూ ఉంటుంది. ఏం రయ్యా ఏడుగొండలు నీ వీడియోలు చల్లకుండా ఆని పొగిడి ఈని పొగిడి మమ్మల్ని గిట్లా చేస్తున్నామని అనుకోవద్దు. అందరినీ అందరు పొగడరు, అందరికీ అన్ని సాధ్యం కావు కనుక నేను కొంతమందిని తీసుకోవడం జరుగుతుంది. కమలాకాళి గుడి తిరిగి పునర్జీవం పోసుకోవడంలో కీలక పాత్ర, కీలక భూమిక పోషించిన వారు, వారిని ఏమని సం ఏమని తెలు సంబోధించాలో అర్థం అవ్వట్లేదు. సరే, వాళ్ళు మనకు మామూలు వ్యక్తులుగానే కనిపిస్తారు, వాళ్ళు మామూలు వ్యక్తులే, కానీ ధర్మ కార్యక్రమం పాలు పంచుకున్నంత వరకు, ఆ కార్యక్రమాన్ని సిద్ధించేంత వరకు అలుపెరగకుండా కష్టపడ్డ మహానుభావులను కొంతమందిని మీకు పరిచయం చేస్తాను. ఒకటి మరి పా పాలాది వెంకటేష్ గారు, వానిష్ కిరాణా షాపు వాళ్ళు. తరువాత పాలాది రాములు, శ్రీ జయరాం కిరాణా షాపు వాళ్ళ వాళ్ళు. తర్వాత గాజుల సత్తయ్య గారు, ఇంకా టైలర్ నరసింహ గారు. మరి కొంతమంది పేర్లు నాకు జ్ఞప్తికి రావడం లేదు. అలా కొంతమంది ఒక ఐదారు మంది ఒక కమిటీగా ఏర్పడి తొలుత ప్రారంభం గురించి చెప్తున్నా. తర్వాత అందరూ సహకరించారు, అందరూ దాన ధర్మాలు చేశారు. ఆ గుడికి ప్రతి ఒక్క పద్మశాలి గ్రామంలో ఉన్న పద్మశాలి ప్రతి ఒక్కరూ తన మన ధన సమర్పించుకొని అందమైన క్షేత్రాన్ని, చక్కటి పుణ్య క్షేత్రాన్ని, ఆలయాన్ని నిర్మాణం చేసి చంద్రధన గ్రామంలో మన అందరికీ, చంద్రధన గ్రామానికి అంకితం చేశారు. ఆ ఆలయం కోసం ఎక్కడెక్కడ తిరగాలో, ఎన్నెన్ని కష్టాలు పడ్డారో మహానుభావులు. లక్షలతో కూడుకున్న కార్యక్రమాన్ని మరి మహానుభావుల నుంచి తిరిగి సేకరించి అమ్మవారిని సాక్షాత్తు కమలాకాళిని మరి అక్కడ తిరిగి పునఃస్థాపనకు పూనుకున్న పురుష పుంగులందరికీ పురుష పుంగవులందరికీ కూడా అందరికీ కూడా మార్కండేయ వంశ వంశీయులకు వివిధ గ్రామాల నుంచి వివిధ గ్రామాల నుంచి కూడా సహకరించారు. వివిధ నుంచి కూడా సహకరించిన ప్రతి ఒక్క పురుష పుంగవులందరికీ కూడా పేరు పేరున్న పద్మశాలి వంశీయులందరికీ కూడా మన ఊరు మన ముచ్చట్లు మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. ఇక అపై కూడా పద్మశాలితో పాటు అందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి కావాల్సిన అభివృద్ధి పనుల్లో పాలు పంచుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్, జై మార్కండేయ, జై జై మార్కండేయ.